ఏపీలో ఎన్నికల వేడి రోజురోజుకు పెరుగుతోంది. అధికార పార్టీ ఇప్పటికే అభ్యర్థుల ఖరారు ప్రక్రియ ప్రారంభించింది. తన పాదయాత్రలో కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేశారు. ఇక కొత్తగా ఎన్నికల బరిలో దిగుతున్న janasena సైతం ఇప్పటికే తొలి జాబితాను సిద్ధం చేసింది. ఈ జాబితా ప్రకటనకు ముహూర్తం సైతం ఖరారు చేసింది. దీంతో janasena నుండి పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహుల్లో ఉత్కంఠ పెరిగిపోయింది. janasena అధినేత వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థుల ఖరారుపై దృష్టి సారించారు. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కమిటీల ఏర్పాటుకు సంబంధించి నివేదికలు pawan kalyan కు అందాయి. దీంతో తొలుత కమిటీలను ప్రకటించి వీలైనంత త్వరగా అభ్యర్థులను ప్రకటించాలని పవన్ భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ నెల 26న తమ పార్టీ తొలి జాబితా విడుదల చేసేందుకు pawan kalyan ముహూర్తంగా నిర్ణయించారు. ఇప్పటికే పార్టీ నేతలతో ఆయన ఈ విషయాన్ని పంచుకున్నారు. తొలిసారి పోటీ చేస్తున్న పార్టీ అయినా కొత్త వారితో పాటు ఇప్పటికే ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు జనసేనలో చేరడంతో వారికి కూడా తొలి టెస్టులోనే పేర్లను ఖరారు చేస్తారని తెలుస్తోంది. ముందుగానే అభ్యర్థులను ఖరారు చేయడం ద్వారా చివరి నిమిషంలో పోటీ లేకుండా ప్రకటించిన అభ్యర్థులు ప్రచారానికి వీలుగా పవన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. 2019 ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ఈ నెల 26వ తేదీన ప్రకటించాలని janasena అధినేత pawan kalyan భావిస్తున్నారు. దీంతో తొలి జాబితాలో తూర్పు గోదావరితో పాటు గుంటూరు, శ్రీకాకుళం, అనంతపురం జిల్లాలకు చెందిన కొన్ని నియోజకవర్గాలు ఉండే అవకాశం ఉంది. janasena తొలి అభ్యర్థిగా ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లాలోని ముమ్మిడివరం నుంచి బీసీ వర్గానికి చెందిన పితాని బాలకృష్ణను ప్రకటించారు. ఇక రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థిగా ఆకుల సత్యనారాయణ పేరును ప్రకటించే అవకాశం ఉంది. మహేంద్రవరం రూరల్ నుంచి కందుల దుర్గేష్, తుని నుంచి రాజా అశోక్ బాబు, మండపేట నుంచి దొమ్మేటి వెంకటేశ్వర్లు, కాకినాడ రూరల్ నుంచి అనిశెట్టి బుల్లబ్బాయ్, పి గన్నవరం నుంచి పాముల రాజేశ్వరి, రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ పేర్లలో కొన్నిటిని ప్రకటించే అవకాశం ఉంది. వీలైతే మరికొన్ని నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఇక గుంటూరు జిల్లాలో తోట చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్ వంటి వారి పేర్లు తొలి లిస్టులో ఉండే ఛాన్స్ ఉంది. అనంతపురం నుండి ఇప్పటి వరకు రాజకీయాల్లో సంబంధం లేకుండా ప్రజాసేవలో ఉన్న ఇద్దరు పేర్లపై పవన్ దృష్టి సారించినట్లు సమాచారం. వీరి పేర్లు తొలి జాబితాలో ఉండే అవకాశం ఉంది. అధికారంలో ఉన్న టీడీపీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించాయి. ప్రతి నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని అడుగులు వేస్తున్నాయి. ఇదే సమయంలో janasena సైతం ఇప్పటికే ఖరారు చేసిన అభ్యర్థులను ప్రకటించి వారిని ప్రచారంలోకి దింపాలని భావిస్తోంది. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల్లో janasena అభ్యర్థుల తొలి జాబితాలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రజారాజ్యంలో ఎన్నికల ముందు అభ్యర్థులను ప్రకటించడం ద్వారా వారు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లలేక కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని pawan kalyan ఈసారి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పొత్తు కోసం తనపై ఒత్తిడి వస్తున్న పరిస్థితుల్లో అభ్యర్థుల ప్రకటన మొదలు పెడితే తాను ఎవరితో లేననే స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్లవుతుందని janasena భావిస్తున్నారు. దీంతో మిగిలిన రెండు ప్రధాన పార్టీల కంటే ముందుగానే తమ తొలి జాబితా విడుదల చేసేందుకు pawan kalyan సిద్ధమవుతున్నారు.